నమస్కారం అండి. నా పేరు లక్ష్మి అండి. అయితే ఇక్కడ మనం అమ్మవారి దసరా నవరాత్రులు చేసుకుంటున్నాం కదండి. అయితే ముందుగా మీ అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు, అట్లానే విజయదశమి శుభాకాంక్షలు అండి. మనకి అసలు దసరా అంటే ఏమిటి, ఈ పండుగను మనం ఎందుకు చేసుకుంటున్నాము, దాని కల కారణం ఏంటి అని మనకి హిందూ సంప్రదాయంలో దసరా సంబంధించి పురాణ కథలు అనేవి ఉన్నాయండి. అవి వచ్చేసి నేను కొన్ని కథలు ఉన్నాయి, దానిలో ఒక 5 టాపిక్స్ అలా ఉన్నాయండి. ఆ 5 టాపిక్స్ నేను వచ్చేసి చిన్నపిల్లలకు కూడా అర్థమైద్ది అన్న అర్థం అవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈ చిన్నది కూడా పురాణ కథలు తీసుకొని కొంచెం బ్రీఫ్గా అన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అన్నది అప్లై చేస్తున్నానండి. అయితే ఇక్కడ చూడండి ఒకసారి, మనకు వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి దసరా మనం ప్రతి ఒక్కరం కూడా మన పండగల యొక్క అంతరార్థాన్ని అనేది తెలుసుకోవాలండి. పండగల యొక్క అంతరార్థాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే మనం మన జీవితాన్ని కూడా ఫుల్ఫిల్గా చాలా సంతోషంగా మన యొక్క జీవితాన్ని గడుపుతామండి. అయితే ఇక్కడ చూడండి అసలు మనకి దసరా అంటే ఏమిటి అని. దసరా లేదా విజయదశమి హిందూ సాంప్రదాయంలో ఒక మహత్తరమైన పండుగ. ఇది ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున వస్తుంది. ఈరోజు సత్యం అనేది అసత్యంపై విజయం, సత్యము అసత్యంపై విజయం, ధర్మము అధర్మంపై గెలుపు సూచిస్తుంది. ఈ పండుగను భారతదేశం మొత్తం వేర్వేరు రకాలుగా జరుపుకుంటారు. దసరా వెనుక అనేక పురాణ కథలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా రామాయణము, మహాభారతము, దేవి మహత్యము వంటి గ్రంథాల్లో మనం తెలుసుకోగలం. ఇక్కడ వచ్చేసి మనకి దసరా పురాణ కథలు వచ్చేసి ఒకటోది ఏంటంటే ఇక్కడ శ్రీరాముడు రావణునిపై విజయం, రామాయణ కథలో అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకు కూడా అర్థమవుద్దండి, బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు మనం. రావణుడు సీతమ్మను అపహరించాడు. అప్పుడు శ్రీరాముడు సుగ్రీవుడు, హనుమంతుడు మరియు వానసేన సహాయముతో లంకకు వెళ్ళాడు. ఇక్కడ చూడండి, రామరావణ యుద్ధం. రామరావణ యుద్ధం అనేది 9 రోజుల పాటు సాగింది. 10వ రోజున దశమి రాముడు రావణుని సంహరించాడు.
అందుకే ఈ రోజున రామలీల, రావణ దహనం జరుగుతుంది. ఇక్కడ సంకేతం చూడండి, సత్యం ఎప్పటికీ గెలుస్తుంది, అహంకారానికి నాశనం అనేది ఖాయం. రావణాసురుడు ఏంటంటే అండి ఇక్కడ అహంకారం చూపించాడు అనమాట, నన్ను ఎవరు ఓడించలేరని. ఆ అహంకారమే తన్ని నాశనం చేసింది. ఇది ఇంతవరకు మనకు సంబంధించి పురాణ కథ శ్రీరాముడు రావణుపై విజయము. రెండో చూడండి, మహిషాసుర మర్దిని దేవి దుర్గమ్మ విజయం. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను మనుషులను వేధిస్తూ భూమి మీద హింస పెంచాడు. ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారు. కొంచెం అప్పుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు తమ శక్తులను కలిపి దేవి దుర్గమ్మను సృష్టించారు. దేవి 9 రోజుల పాటు మహిషాసురుడితో యుద్ధం చేసింది. 10వ రోజున మహిషాసురుని సంహరించింది. దీన్ని నవరాత్రి, విజయదశమి అని పిలుస్తారు. సంకేతం ఏంటంటే ఇక్కడ స్త్రీ శక్తి, ధర్మశక్తి అధర్మాన్ని జయిస్తుందన్నమాట ఇక్కడ మనకి. అది సెకండ్. థర్డ్ వన్ చూడండి, పాండవులు ఆయుధాలు పొందిన రోజు కూడా ఈరోజే, మహాదశమి రోజు అన్నమాట. అది మహాభారతంలో ఒకసారి చూడండి. మహాభారతంలో పాండవులు వనవాసములో ఉన్నప్పుడు తమ ఆయుధాలు శమీ చెట్టులో, దానికి ఇంకో పేరు కూడా ఉన్నాయండి, బంసి శమీ చెట్టులో దాచారు. తమ ఆయుధాలు శమీ చెట్టులో ఇక్కడ దాచారండి. అయితే ఇక్కడ చూడండి, వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ దశమి రోజున తిరిగి వాటిని పూజించి తీసుకున్నారన్నమాట వాళ్ళ యొక్క ఆయుధాలని. ఆ తరువాతే వారు కౌరవులపై విజయాన్ని సాధించారు. ఇక్కడ అందుకే ఈ రోజున ఆయుధ పూజ, శమీ పూజ సాంప్రదాయం అయిందన్నమాట. ఇక్కడ సంకేతం చూడండి, జ్ఞానము, శౌర్యము ధర్మానికి ఉపయోగపడాలి. నెక్స్ట్ నాలుగో చూడండి, అర్జునుడు బృహన్నల రూపంలో యుద్ధం. విరాట రాజ్యంలో పాండవులు అజ్ఞాతవాసం గడిపారు. ఇక్కడ పాయింట్స్లో చూడండి, అప్పుడు అర్జునుడు బృహన్నల రూపంలో, బృహన్నల అంటే అండి అక్కడ నర్తకి రూపంలో అతను అర్జునుడు ఉన్నాడండి. బృహన్నల రూపంలో ఉంటూ దుర్యోధన సైన్యము దాడి చేసినప్పుడు తన నిజ రూపం బయట పెట్టాడు.
శమీ వృక్షం వద్ద దాచిన ఆయుధాలు తీసుకొని యుద్ధంలో పాల్గొని శత్రువులను ఓడించాడు. దీన్ని కూడా విజయదశమి విజయఘట్టంగా భావిస్తారన్నమాట. నెక్స్ట్ ఐదో చూడండి, ఇక్కడ శమీ వృక్ష మహిమ. ఇక్కడ పాండవులు వచ్చేసి, ఇక్కడ ఇది కూడా మహాభారతంలో అండి, వాళ్ళు వచ్చేసి అక్కడ శమీ వృక్షం చెప్పాం కదా, శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు. దీనికి పురాణ కథ ఉందండి. వాళ్ళ ఆయుధాలు అనేవి విరాట పర్వంలో వాళ్ళు అజ్ఞాతవాసం చేయాలన్నప్పుడు అక్కడ వాళ్ళ యొక్క ఆయుధాలు అనేవి దాచి వెళ్తారండి. ఇక్కడ చూడండి శమీ వృక్ష మహిమ కూడా. ఒక పురాణ కథ ప్రకారము శనిదేవుడు శమీ చెట్టులో నివసిస్తాడు. దసరా రోజున శమీ వృక్షాన్ని పూజిస్తే శత్రువులపై విజయం కలుగుతుందని విశ్వాసం ఉంది. అందుకే ఈ రోజున గ్రామాల్లో సెమీ ఆకులు అనేవి పంచుకోవడం జరుగుతుంది. సెమీ ఆకులు అంటే ఇక్కడండి జమ్మి చెట్టు ఆకులని మనకి చెట్టు. ఇవి మన పురాణ కథల ప్రకారం 5 స్టోరీస్ అండి. పిల్లలకు కూడా అర్థమవుతుందన్న ఉద్దేశంతో నేను ఇచ్చాను. అయితే ఇక్కడ చూడండి, పిల్లలు పెద్దవాళ్ళకు కూడా బ్రీఫ్గా మనం ఎవరికైనా చెప్పాలన్నా కూడా దసరా అంటే ఏమిటి అని ఇలాంటి ఇట్లా చేసుకుంటారు, మన పురాణాల్లో కూడా ఉంది అని చెప్పి మనం ఎవరన్నా అడిగినా సరే చెప్పచ్చండి. దానికోసమే నేను చిన్న స్టోరీ లాగిస్తున్నాను. ఇక్కడ దసరా పండుగలో ప్రధాన ఆచారాలు చూడండి. ఆయుధ పూజ. ఆయుధ పూజ వచ్చేసి ఏంటి, ఇక్కడ పరికరాలు, వాహనాలు, పుస్తకాలు పూజించటము, అది ఆయుధ పూజ. రెండో పాయింట్ వచ్చేసి సెమీ పూజ. సెమీ వృక్షానికి నమస్కరించటం అంటే జమ్మి చెట్టు కండి. అక్కడ సెమీ చెట్టు అంటే జమ్మి. బొమ్మల కొలువు థర్డ్ పాయింట్, గొళ్ళు. ఇక్కడ ముఖ్యంగా దక్షిణ భారతంలో చేస్తారండి, బొమ్మల కొలువు పెడతారు. నాలుగో పాయింట్ వచ్చేసి రామలీల రావణ దహనం, ఇది ఉత్తర భారతంలో చేస్తారండి ఆచారం అన్నది. ఐదో పాయింట్ వచ్చేసి ఆయుధాల వాడకం ప్రారంభం, ఇది కొత్త పనుల ప్రారంభానికి శుభదినంగా ఆయుధాల వాడక ప్రారంభం అనేది చేస్తారు. ఇక్కడ చూడండి సారాంశం మనకి ఏమి ఇచ్చారంటే, దసరా అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదండి. చూడండి అక్కడ ఏమి ఇచ్చారు మెయిన్ మెయిన్ పాయింట్స్గా. ధర్మము అధర్మంపై విజయము, శుభం అశుభంపై ఆధిపత్యము. ఇక్కడ స్త్రీ శక్తి ప్రాధాన్యం అండి. స్త్రీ శక్తి ప్రాధాన్యం అంటే ఇక్కడ దుర్గాదేవేనండి అమ్మవారు, ఆ అమ్మవారి యొక్క శక్తి ప్రాధాన్యము. ఇక్కడ జ్ఞానం వచ్చే శౌర్యం విలువ, ఇవన్నీ గుర్తు చేసే మహత్తరమైన రోజుగా మన సంస్కృతిలో స్థిరపడింది. ఇదేంటంటే అండి, మనకి ఈ చిన్న స్టోరీ అన్నది మనం ఎవరికైనా చెప్పగలగచ్చు, మన పిల్లలకు కూడా మనం నేర్పించను ఉద్దేశంతో నేను ఈ చిన్న మెయిన్ మెయిన్ పాయింట్స్ 5 ఈ స్టోరీస్ పురాణాలు, ఈ మహాభారతంలోది కానీ రామాయణంలోది కానీ అలానే దుర్గాదేవి మహత్యంలోది కానీ నేను మీకు నోట్స్ చూపిస్తూ చెప్తున్నానండి, మీకు అర్థమవుద్దన్న ఉద్దేశంతో. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. మనం ప్రతి పండుగను గురించి కూడా ఇలా తెలుసుకుంటూ చేసుకుంటూ వెళ్తే మన జీవితంలో మనం ఎలా ఉండాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచించకూడదు అన్నది తెలుస్తుందండి. దానికోసమే నేను కొత్తగా ఛానల్ పెట్టానండి. నా యొక్క ఛానల్ని మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అమూల్యమైన కామెంట్ను పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే మీరందరి సపోర్ట్ కూడా నాకు కావాలండి. కొంచెం నాకు గొంతు బాగాలేకపోయినా సరే నీ యొక్క అమ్మవారి ఇవ్వాలన్న ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి కూడా పిల్లలకి తెలియాలన్న ఉద్దేశంతో అసలు మన పండుగల యొక్క అంతరార్థం ఏంటి, మీనింగ్ ఏంటి అవి తెలుసుకున్నప్పుడు మనం ఎలా ప్రవర్తించాలన్నది మనకు అర్థమవుతుందండి. సరేనండి, అందరికీ మరి ఒకసారి విజయదశమి శుభాకాంక్షలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.